సీట్ల పంపకాలైపోయాయి, ఫైటింగ్లు మొదలయ్యాయి. టీడీపీ జనసేన కూటమి పొత్తులో సీట్లు కోల్పోయిన తెలుగు తమ్ముళ్లు ఆందోళనలు, నిరసనల బాటపట్టారు. సీట్లు కోల్పోయి ఆ బాధను ఆ బాధ ఆవేదనగా మారి ఆగ్రహం రూపంలో బయటకొస్తోంది. పొత్తులో భాగంగా తెనాలి అసెంబ్లీ సీట్ను జనసేన నేత నాదెండ్లకు కేటాయించడంతో టీడీపీ నేత ఆలపాటి రాజా కార్యకర్తలు మనస్తాపానికి గురయ్యారు. దీంతో ఆలపాటి రాజాని పిలిపించి మాట్లాడారు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు. ప్రత్యామ్నాయం కల్పిస్తామని రాజాకు హామీ ఇచ్చారు. చంద్రబాబు హామీతో రాజా సంతృప్తి చెందారు. మరోవైపు టికెట్ దక్కని ఇతర నేతల్ని కూడా పిలిపించి మాట్లాడుతున్నారు చంద్రబాబు. పెనుకొండ మాజీ ఎమ్మెల్యే పార్థసారథిని బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిలో భాగంగా ఇప్పటికే పార్థసారథికి అధిష్టానం నుంచి పిలుపు కూడా వెళ్ళింది. దీంతో రేపు చంద్రబాబును కలవనున్నారు పార్థసారథి. ఈలోపే అధిష్టానం దూతగా వెళ్లిన పరిటాల సునీత పార్థసారథిని కలిసి మాట్లాడారు. ఇక పొత్తులో అనకాపల్లి సీట్ కోల్పోయిన పీలా గోవింద్ని కూడా టీడీపీ అధిష్టానం బుజ్జగించే ప్రయత్నాలు చేస్తోంది. మరోవైపు పెనుకొండ టికెట్ ను సవితకు టీడీపీ కేటాయించడంపై పార్థసారథి వర్గం తీవ్రంగా మండిపడుతోంది. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడితే టికెట్ ఎందుకు ఇవ్వలేదో అర్థం కావడం లేదంటూ పార్థసారథి ఆవేదన వ్యక్తం చేశారు. రేపు చంద్రబాబును కలిసి తన ఆవేదన చెప్తానంటున్నారు ఆయన. అవసరమైతే మరొకసారి సర్వే చేయించుకుని టికెట్ ప్రకటించాలని కోరుతున్నారు పార్థసారథి.
మన నాయకులతో చెప్పుకున్నాం, మన ఆవేదన కూడా ఆయన దృష్టికి తీసుకెళ్దాం. ఆయన మనకు తండ్రి లాంటి వాడు పార్టీకి. మేమేం తప్పు చేయలేదు, తప్పు చేయలేదు, మాకు రీఇన్స్టేట్ చేయండి, మాకు ఇక్కడ శాసనసభ్యుడికి అవకాశం ఏంటని అడగదాం. బీఫారాలు కూడా ఇచ్చి వాపసు తీసుకునే కాలాలు ఉన్నాయి. మీకు అర్థమైందా? బీఫారం ఇచ్చి బీఫారం ఇచ్చి వాపసు తీసుకునే కాలాలు ఉన్నాయి, అభ్యర్థులు మార్చిన కాలాలు ఉన్నాయి. దీనికంతా మీరు, నేను కూడా తగ్గేదే లేదు, నేను కూడా భయపడేది లేదు. రాజకీయాల్లో హత్యలు ఉండవన్నీ ఆత్మహత్యలే ఉంటాయి, అర్థమైందా? జరుగుతాయి, భరించాలి, ఒక్కోసారి భరిద్దాం.
మరి చంద్రబాబు బుజ్జగింపుల పర్వం ఇందాక వచ్చింది. మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు ప్రస్తుతం మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఎంపీ రావు, బుజ్జగింపులైతే స్టార్ట్ అయ్యాయి, కొంతమంది సంతృప్తి చెందుతున్నారు, కొంతమంది ఇంకా అదే ఆవేశంతో ఉన్నారు. మరి వీళ్ళందరినీ దారిలోకి తెచ్చుకోవడానికి ఇది ఒక్కటే మంత్రం ఉందా?
అంటే నిన్న మొదటి జాబితా ప్రకటించినప్పటి నుంచి కూడా చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఒకటే చెప్తున్నారు, కొన్ని త్యాగాలు చేయక తప్పదు, అందరికీ కూడా టికెట్లు ఇవ్వలేము, సర్దుబాటులో భాగంగా కొంతమంది నేతలకు టికెట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి కాబట్టి అర్థం చేసుకోవాలని చెప్పేసి రెండు పార్టీల అధినేతలు కోరుతున్నప్పటికీ కూడా చాలా చోట్ల అటు విజయనగరం జిల్లా నుంచి అనంతపురం వరకు కూడా చాలా చోట్ల జనసేనకు టికెట్ కేటాయించారని టీడీపీ నేతల్లో అసంతృప్తి, టీడీపీ నేతల్లో కూడా తాము ఇద్దరే అభ్యర్థులు ఆశావాహులు ఉన్న చోట ఒకరు కేటాయించారని చెప్పేసి మరో వర్గం కూడా ఆందోళనకు దిగుతున్నటువంటి పరిస్థితి. గజపతి నగరం నుంచి అటు తూర్పుగోదావరి జిల్లాలోని జగ్గంపేటలో జనసేనకు టికెట్ టీడీపీకి టికెట్ కేటాయించారని చెప్పి జనసేన నేతలు, అలాగే రాజమండ్రి రూరల్ టికెట్ జనసేన కేటాయిస్తున్నారని చెప్పేసి టీడీపీ నేతలు, ఇప్పుడు తాజాగా రాజమండ్రి రూరల్ వివాదం కూడా నడుస్తుంది. అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లాలో వచ్చేసరికి పెడన టికెట్ టీడీపీ కేటాయించారని చెప్పి జనసేన నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అలాగే అవనిగడ్డలో జనసేనకు టీడీ జనసేనకు టికెట్ కేటాయిస్తున్నారని చెప్పేసి మండలి బుద్ధప్రసాద్ ఏకంగా రాజకీయాల నుంచి కూడా తప్పుకునేందుకు సిద్ధమయ్యారు. రాయచోట్ల అయితే టీడీపీ నేతల్లో రెండు వర్గాల మధ్య కూడా విభేదాలు ఏర్పడినటువంటి పరిస్థితి. పెనుగొండలో కూడా సేమ్ సిచ్యువేషన్ ఉంది. పెనుగొండ మాజీ ఎమ్మెల్యే పార్థసారథి టికెట్ ఇవ్వడంపై ఆయన కూడా అలిగినటువంటి పరిస్థితి. సో ఈ రకంగా జనసేనకు టికెట్ కేటాయించిన చోట్ల టీడీపీ నేతలు అసంతృప్తిలో ఉన్నారు. టీడీపీలో ఒక వర్గాన్ని కేటాయించారని చెప్పేసి మరో వర్గం కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో సీనియర్ నేతలను అలాగే టికెట్ దక్కనటువంటి నేతలందరినీ కూడా చంద్రబాబు ఉండవల్లిలోని ఆయన నివాసానికి పిలిచి వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో భాగంగానే ఈరోజు ఉదయం పీలా పీలా గోవింద్ అనకాపల్లి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పీలా గోవింద్ అనకాపల్లి టికెట్ జనసేన కేటాయించారు. కొణతాల రామకృష్ణ కూడా ఆ టికెట్ కన్ఫర్మ్ అయింది కాబట్టి పీలా గోవింద్ నన్ను అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో అధిష్టానం పిలుపు మేరకు ఆయన చంద్రబాబు నివాసానికి వచ్చారు. చంద్రబాబు ఆయనకు సర్ది చెప్పి పంపించినట్లుగా తెలుస్తుంది.
రైట్.
ఆ తర్వాత మధ్యాహ్నం తెనాలి టీడీపీ ఇన్ఛార్జ్ ఆలపాటి రాజా కూడా చంద్రబాబుతో భేటీ అయ్యారు. ప్రస్తుతం చంద్రబాబు నివాసంలో గంటా శ్రీనివాసరావుతో పాటుగా దేవినేని దేవినేని ఉమా కూడా మైలవరం టికెట్ అలాగే గంటా శ్రీనివాసరావు టికెట్ల మీద స్పష్టత ఇచ్చేందుకు ఇద్దరు నేతలను కూడా పిలిచారు. ప్రస్తుతం చంద్రబాబు నివాసంలో అయితే ఇంకా ఈ బుజ్జగింపుల పర్వం కొనసాగుతూ ఉంది.